ప్రస్తుతం మనతో పాటు అడ్వకేట్ ఉషారాణి గారు ఉన్నారు, మాట్లాడదాం. మేడం, ఇప్పటికే గత ప్రభుత్వంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అలానే రీసెంట్గా ఆర్జీవీకి, పోసాని కృష్ణమురళికి రెడ్డికి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. కానీ చాలా మంది మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, మంత్రులు కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, వీళ్ళందరూ ఇప్పుడు అరెస్ట్ అవుతారనేసి అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. వాళ్ళని ఎప్పుడు అరెస్ట్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
తప్పకుండా టైం వచ్చినప్పుడు అరెస్ట్ చేస్తారండి ప్రతి ఒక్కరిని. ఎవరైతే విచ్చలవిడిగా నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడారో వాళ్ళందరి మీద కఠిన చర్యలన్నీ తీసుకుంటారు. టైం వస్తుంది. ఒక్కొక్కరిని బోరుగడ్డ అనిల్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఒక్కొక్కరిని లైన్లో పెట్టారు. తప్పనిసరిగా ఎవరైతే అధికారం ఉందనుకని అధికార మదంతో, అధికార గర్వంతో ఆ రోజు వ్యాఖ్యలు చేశారో, ఆ రోజు భువనేశ్వరి గారిని కూడా వంశీ గారు ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. ఎవరిని వదిలిపెట్టరు. ఎందుకంటే ఏదైనా చట్ట ప్రకారము వెళ్తారు కాబట్టి దానికి కార్యకర్తలు కూడా కొంచెం మనం ఎంతసేపటికి వీళ్ళని అరెస్ట్ చేయాలి వాళ్ళని అరెస్ట్ చేయాలని కాదు, చట్టం తన పని తను చేసుకెళ్ళిపోతుంది కాబట్టి మనము ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు మనం కూడా ఏదైతే చట్టం చేసుకునే పని దానికి మనము స్పీడ్ అవ్వాలి, అది అవ్వాలని మేము ఎవరము ఆశించట్లేదండి. ఎవరైతే వీటికి వ్యాఖ్యలు చేశారో కొడాలి నాని కానీ వీళ్ళు కానీ అట్లా వ్యాఖ్యలు చేసి మహిళలను కించపరిచిన వాళ్ళని కనుక తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలని హోమ్ మినిస్టర్ గారిని ప్రతి ఒక్కళ్ళు మహిళలు అడుగుతున్నారు. ఆ రోజు వీళ్ళందరూ కూడా ఇలా వ్యాఖ్యలు చేశారు. మరి మహిళకి ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఆమెకే ఈ రకంగా చేసినప్పుడు మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని హోమ్ మినిస్టర్ గారిని మహిళలందరూ కలిసి అడిగా అడిగారు. తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామంటున్నారు కాబట్టి వీరి మీద చర్యలు తీసుకుంటారని అందరు మహిళలు ఎక్కువ ఆశపడుతున్నారు.
అంటే జగన్మోహన్ రెడ్డి మరోవైపు అంటున్నాడు, కావాలనే కూటమి ప్రభుత్వం అక్రమ అరెస్టులకు పాల్పడుతుంది, కావాలనే మా పార్టీ వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని చెప్పేసి జగన్ అంటున్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారు అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారంటానికి అసలు ఆయనకి అర్హత లేదండి. ఎందుకంటే మీరు దేవినేని ఉమా గారిని అరెస్ట్ చేశారు, కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ చేశారు, అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు, పోనీ వీళ్ళందరినీ అరెస్ట్ చేశారు. మీరు చంద్రబాబు నాయుడు గారిని ఏ ఉద్దేశంతో అరెస్ట్ చేశారు? ఒక డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్న వ్యక్తిని ఆయన్ని తీసుకెళ్లి అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టి, నిజంగా ఆయన ఒక దేవుడు, ఒక ముని. ఆ ముని కాబట్టి అలా ఆయన అన్ని రోజులు ఉండి అంత ధైర్యంగా మొక్కవోని దీక్షతో ఆయన తిరిగి వస్తుంటే ఎంతో మంది ప్రజలు కళ్ళమ్మట నీళ్లు పెట్టుకున్నారండి. ఆయన అరెస్ట్ చేసిన రోజు అన్నం తిన్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వ్యక్తులను అరెస్ట్ చేయించిన నీకు ఆ మాట మాట్లాడితే ఏమాత్రం తగదని మేము జగన్మోహన్ రెడ్డి గారిని చెప్తున్నామండి.